Friends, welcome to my. ఏంటంటే ఇలా మనము సినిమా టాకీస్కే పోతున్నాము. సినిమా టాకీస్కు చూపిస్తాను. మా జన్నారంలో, ఇక్కడ మంచిర్యాల డిస్టిక్ జన్నారము. మీకు సినిమా టాకీస్ చూపిస్తాను. ఇది ఇక్కడ దగ్గరనే ఉంటుంది, మా దగ్గరనే. చూపిస్తా, ఇక్కడ ఉంటుంది సినిమా టాకీస్. చూడండి లోపల ఎట్లా ఉంటుందో. ఇది సినిమా టాకీస్. మొత్తం బెంచ్ సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇది స్టార్టింగ్ నుంచి లోపలికి వెళ్ళడానికి ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది మొత్తం. స్టార్టింగ్ నుంచి లోపలికి వెళ్ళడానికి ఇట్లా ఉంటుంది సినిమా టాకీస్. చూడండి ఎలా ఉంటుందో. అది సినిమా టాకీస్. ఇది మొత్తం చూస్తే ఏర్పడుతుంది మీకు. మొత్తం రౌండ్ సైడ్ మొత్తం ఇట్లా ఉంటాయి టాకీస్లను. మొత్తం సైడ్ అంటే ఇలా ఉంటుంది. మొత్తం చూస్తే ఏర్పడుతుంది మీకు అంతా. ఇక్కడ సైడ్ పొడి చూడండి. వచ్చిన సినిమా టాకీస్ చూపిస్తున్న మా జన్నారం విలేజ్, మా ఇక్కడ జన్నారం దగ్గర మాకు కవ్వాలన్నట్టు. ఇక్కడ విలేజ్లో సినిమా టాకీస్లో అయితే చూస్తున్నా. ఇవాళ సినిమా అయితే నడుస్తుంది. ఒకటి సినిమా అయితే చూడడానికైతే నేను అట్లా లైట్గా సినిమా టాకీస్ చూపిస్తాను మీకు, చూపిస్తాను వచ్చిన. చూడండి, ఇది సినిమా టాకీస్ జన్నారం, మంచిర్యాల డిస్టిక్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. YouTube channel jadiBhaskar.